విష్ణువు కింద బెడ్లాగా ఉండే ఆదిశేషుడు, శివుడి మెడలో ఉండే Vasuki అన్నదమ్ముళ్ళని మీకు తెలుసా? మహాభారతంలోని ఆదిపర్వం ప్రకారం ఆదిశేషుడు అలాగే Vasuki కద్రువ కుమారులు. కాని పెద్దవాడైన ఆదిశేషుడికి తన తోబుట్టువుల కుట్రలు నచ్చక కుటుంబాన్ని వదిలేసి గంధమాదన పర్వతంపై ఘోర తపస్సు చేస్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఆయన తపస్సుకు మెచ్చి అతనికి భూమి భారాన్ని మోసే బాధ్యతనిచ్చి నాగజాతి నుండి సపరేట్ చేశాడు. ఆదిశేషుడు వెళ్లిపోవడంతో నాగజాతిని గరుత్మంతుడు నుండి కాపాడడానికి వాసుకిని నాగులకు రాజుగా చేశారు. అందుకే కదా సముద్రమథనంలో తాడుగా మారి బాధని భరించాడు. అండ్ ఇంకొక విషయమేంటంటే ఆదిశేషుడు స్టెబిలిటీకి ప్రతీక, అందుకే విష్ణువుకి పరుపులా మారాడు. Vasuki త్యాగానికి ప్రతీక, అందుకే కష్టాలను భరిస్తూ శివుడి మెడలో ఆభరణమయ్యాడు. మరి వీరిద్దర్లో మీకెవరంటే ఎక్కువ ఇష్టం? కమెంట్ చేయండి.